హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Hi అండి, నేనైతే వినాయక చవితి రోజు తీసిన వీడియో అప్లోడ్ చేయడానికి నాకు ఎన్ని రోజులు పట్టిందనమాట. ఎందుకంటే ఈ మధ్యనైతే ఫుల్ బిజీ అండి, నాకు అస్సలు ఖాళీ ఉండట్లేదు అనమాట. నెక్స్ట్ కూడా ఏ వీడియో అప్లోడ్ చేద్దామంటే ఇప్పుడు టైమింగ్ ఎలా ఉందంటే ఎటు చూసినా సరే డీజే సౌండ్లు, ఈ సాంగ్స్ ఇవే వినిపిస్తున్నాయి. ఇంకా అలాంటి సాంగ్స్ గట్రా వినిపించడం కూడా మనకి యూట్యూబ్లో కూడా ఇబ్బంది అవుతుందండి నాకైతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా. అందుకే కొంచెం ఆ ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. మా చిన్నోడైతే మరీ పేచి పెడుతున్నాడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఈ వీడియోలో అయితే కొంచెం, ఓకేనా. మొత్తానికైతే నేనైతే ఆ రోజు వినాయక చవితి రోజు అయితే ఈ ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. కొంచెం ఈ రోజు అయితే మీ చిన్న మినీ బ్లాగ్ నేను అప్లోడ్ చేయబోతున్నాను అనమాట. ఆ రోజు నేను చేసిన పూజ ప్రసాదాలు అవన్నీ కూడా మీరు చూసేయండి, ఓకేనా. మీ ఇంట్లో మరి వినాయక చవితి ఎలా చేసుకున్నారు చెప్పండి. నేనైతే ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అలాగ వీడియోలు అనేది ఇంకా లేట్ అవ్వకుండా ఇంకా పోస్ట్ చేస్తాను, ఓకేనా. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంట్లో కూడా పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఈ పంతులు గారు కొత్త పంతులు అనమాట. మాకు పూజ అంటే మా పిల్లలందరూ కలిసి చేసుకున్నారు. వాళ్ళైతే పంతులు గారు కాదండి, మా బ్లాక్లోనే ఉంటారనమాట. చాలా మంచి వ్యక్తి, ఓకేనా. బాయ్.